Dhee Jodi.
So yes, the show should go on. The task ఏంటి?
ఈ ఇమోషనల్ జర్నీ నుంచి మనం బయటకు రావాలంటే dhee Jodi డే 1 నుంచి, ఎపిసోడ్ 1 నుంచి ఇప్పుడు వరకు చాలా విషయాలు జరిగాయి కదా.
అవును.
సో ఆ అన్ని మెమరీస్ ని, గుడ్ అయినా బ్యాడ్ అయినా అన్ని ఇష్టం. ఎలాగో నీకు కవితలు పోయమ్స్ రాయడం అంటే చాలా ఇష్టం కదా. It's your favourite thing to do. ఈ జర్నీని బాగా ఒక సాంగ్ లో కన్వర్ట్ చేసి మా కోసం పాడు.
రెడీ. నమ్మవేమో గాని అందాల యువరాణి స్టేజుపై వాలింది, నా చైనే దొబ్బింది. ఎందుకో సైలెంటుగా ఉన్నది, సడన్ గా సాడిస్టుల మారింది, తెలుగే సరిగ్గా రానిది తెలివిగా తెంపేసుకుపోయింది. ఒళ్ళంతా కొవ్వులే దీనికి నా చైను ఇవ్వడానికి, మీరంతా నవ్వడం దేనికి నా ఒళ్ళు మండడానికి. చైనున్నప్పుడు ఒక అమ్మాయి లైనే వేసింది, చైనే పోయాక అమ్మాయి చేయే ఇచ్చింది. నమ్మిన ప్రదీపు నన్నేమో నట్టెట్లో ముంచే, చక్కని ఫిగర్లు అందరితో చెల్లెళ్ళనిపించే. నా చైను లేక ఏమీ చేయలేక అమ్మాయిలే దేకగా అమ్మే నన్ను పీకగా బ్రతిమిలాడాను అడుక్కున్నాను చైను ఇవ్వే అని. ఒళ్ళంతా కొవ్వులే దీనికి నా చైను ఇవ్వడానికి, మీరంతా నవ్వడం దేనికి నా ఒళ్ళు మండడానికి. లాస్య ఉన్నప్పుడు అమ్మో భయంగా ఉందప్పా. సార్ అన్నీ చెప్పాలి కదా మీరు, ఏమనకూడదు మరి ముందే.
ఉన్నాయి చెప్పు, లేని చెప్పొద్దు.
అది ఉన్నాయి ఉన్నాయి చెప్తా, ఉన్నాయి మీరు జనాలందరూ తెలుసు. లాస్య ఉంటే శేఖర్ గారికి లైనే వేసేది, రష్మి లైన్లో నేనున్నానని దిగులే మిగిలింది.
రవిగాడుంటే సదాగారికి సోపే వేస్తుండే, నా చూపేమో తన వైపు అస్సలు చూడొద్దంటుంటే, ఆ కోపంతోని ఆ బాధతోని నా చైను నాకు ఇవ్వద్దనేనే బ్రతిమిలాడాను, అడుక్కున్నాను చైను ఇవ్వే అని. ఒళ్ళంతా కొవ్వులే దీనికి నా చైను ఇవ్వడానికి, మీరంతా నవ్వడం దేనికి నా మండడానికి.
కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచి వేసింది.